ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం. రేపు మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు రేణిగుంట విమానాశ్రయంకి మధ్యాహ్నం మూడు గంటలకి చేరుకోనున్నారు. ప్రతి ఒక్కరూ శ్రీకాళహస్తి నియోజకవర్గం నుండి ప్రతి ఒక్కరూ జన సైనికులు, వీర మహిళలు, జనసేన జనసేన నాయకులు, శ్రేణులు, అభిమానులు ప్రతి ఒక్కరు పెద్ద ఎత్తున తరలి వచ్చి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఘన స్వాగతం పలకాలని, ఆయన శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి రానున్నారు కాబట్టి మనమందరం దీక్షలో ఉన్న శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ఘన స్వాగతం పలికి, అలానే ఆ రోజు సాయంత్రమే, రేపు సాయంత్రమే అలిపిరి మెట్ల ద్వారా పవన్ కళ్యాణ్ గారు రాత్రి ఎనిమిది గంటలకు తిరుమల చేరుకోనున్నారు. ఎల్లుండి రెండవ తేదీన తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వేంగమాంబ అన్నదాన ప్రసాదాలు స్వీకరించి అక్కడ నుండి కొన్ని ప్రదేశాలు సందర్శించి మూడవ తారీఖున వారాహి సభ శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టనున్నారు. ఈ వారాహి సభకి పెద్ద ఎత్తున జన సైనికులు, వీర మహిళలు, నాయకులు అందరూ పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ వారాహి సభలో పాల్గొని మన సంఘీభావాన్ని శ్రీ పవన్ కళ్యాణ్ గారికి తెలపాలని మరొక్కసారి తెలియజేసుకుంటున్నాను. Thank you. జై జనసేన, జై హింద్, ఓం నమో వెంకటేశాయ.